హాయ్ హలో అందరికీ. ఈరోజు మనం నూనె వంకాయ చేసుకున్నాం. చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనం ఒక బాండలు తీసుకొని దానిలోనే కారానికి సరిపడా ఎండుమిర్చి తీసుకోవాలి. కారం వేయం కాబట్టి దానిలోనే వేరుశనగపప్పు వేసుకోవాలి. పచ్చి పచ్చెనగపప్పు కొంచెం వేసుకున్న తర్వాత దానిలోనే కొంచెం ఫ్రై అయిన తర్వాత ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు మొత్తం కొంచెం కొంచెంగా తీసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఫ్రై చేసిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని దానిలోనే మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్లో అల్లము, చిన్నులపాయలు కూడా వేసుకోవాలి. కొంచెం కొబ్బరి కూడా వేసుకోండి, నేనైతే కొబ్బరి వేయలేదు. సరిపడా మనకి కూరకు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీకి పట్టుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. మనం స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టేసి దానిలోనే బిర్యానీ ఆకు, లవంగాలు, ఆవాలు వేసుకొని మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటాలు అండి వేసుకొని బాగా ఫ్రై చేయాలి. దానిలోనే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత ఆ లోపు మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకున్నాము. వంకాయ లోపల వాటర్ తీసుకున్న గిన్నెలో వంకాయలు నాలుగు పక్కల గుత్తి వంకాయకి ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకొని వాటర్లో వేసేసుకోవాలండి. ఆ వాటర్లో వేసుకున్న వంకాయలు నీట్గా వాష్ చేసేసి మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా అనేది వంకాయ లోపలికి పెట్టుకోవాలి. మేము మొత్తము ఏమన్నా మిగిలి మనకు మసాలా ఉంటే ఫైనల్గా వేసుకుంటాం కాబట్టి పక్కన పెట్టేసుకొని చూడండి వంకాయ లోపల పెట్టేస్తున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉండేది. ఇలాగే ఈ ప్రాసెస్లోనే మీరు కూడా ప్రిపేర్ చేయండి. నూనె వంకాయ అయితే చాలా టేస్ట్గా వచ్చింది. మొత్తం పెట్టేసుకున్నాం కదా మనం టమాటాలు, ఆనియన్స్ అవి మొత్తం మెత్తగా ఫ్రై అయిన తర్వాత ఈ పెట్టుకున్న వంకాయలు అనేది మనం కుక్కర్లో వేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేయాలి ఆయిల్లోనే. ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగానే ఇవి మసాలా వేసుకునేటప్పుడే చింతపండు అనేది ఒక కొంచెం ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండు నానేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత మిగిలిన మసాలా కూడా వేసుకొని మనం ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత నానబెట్టుకున్న చింతపండు అనేది మనం పిండి పోసుకోవాలి. ఎక్కువ పోసుకోవద్దు, మరీ పుల్లగా ఉండిద్ది, కొంచెమే పోసుకోవాలి. తర్వాత ఫైనల్గా వాటర్ మన గ్రేవీ థిక్నెస్కి తగ్గట్టు మనం వాటర్ పోసేసుకొని ఒక కిజిలు పెట్టాలండి, ఎక్కువ అయితే వద్దు. ఒక కిజిలు పెట్టేసామంటే మనకు నూనె వంకాయ అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత టీగా ఎంత బాగా కనిపిస్తూ ఉందో. మనం బౌల్లో తీసేసుకున్నాము. ఎంతో టేస్టీ అయిన నూనె వంకాయ రెడీ అయిపోయింది. చిన్న చిన్న వంకాయలు అయితే ఈ కర్రీకి చాలా టేస్ట్గా ఉంటాయి. రోటీలోకి, చపాతీలోకి, బగారా రైస్లోకి, వైట్ రైస్లోకి చాలా టేస్ట్గా ఉండిద్ది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్.